హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మీషోలోనే ఈ చైన్ ఎప్పటి నుంచో చూస్తున్నాను, తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు సూట్ అవుతుందో లేదో, మళ్ళీ అది కొంచెం ఇరిటేషన్గా ఉంటుందేమో, రఫ్గా ఉంటుందేమో, ఎందుకులే అనేసి ఇప్పుడు దాకా తీసుకోలేదు. ఏదైనా ఏమైనా సరే అని ఆర్డర్ పెట్టాను. అసలు వచ్చిన తర్వాత ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యాను అనిపించింది. ప్రోడక్ట్ అయితే అంత బాగుంది, సింప్లీ సూపర్ అని చెప్తాను. దీని ప్రైస్ కూడా నాకు 150 ఎంతో పడ్డది. నేను సేల్లో తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ ఇచ్చిన బర్డ్ అయితే పికాక్ ఇచ్చి కింద గ్రీన్ స్టోన్ ఇచ్చారు. అసలు హైలైట్ అని చెప్తాను. ఇది మనకంటే కొంచెం లెంత్ తక్కువైంది, అదే కిడ్స్కి కానీ చాలా బాగుంటుంది. మనం ఒకవేళ వేసుకోవాలంటే వెనకాల అడ్జస్ట్ చేసి కొంచెం మన దగ్గర చైన్ ఏదైనా ఉంటే అది పెట్టుకుని వేసుకుని కొంచెం లాంగ్ అయితే వస్తుంది. ఇలా సింపుల్గా డ్రెస్సెస్ మీదకి లేకపోతే శారీస్ మీదకి చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలంటే డెఫినెట్గా తీసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. video కానీ నచ్చిందంటే లైక్ చేయండి.